అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. ఆనందంగా ఉండు, గుండె చల్లగుండు. ఆశావాహ దృక్పథంతో శరీరంలో ఇన్ఫ్లమేటరీ మార్కర్ల తగ్గుదల. కుటుంబం, స్నేహితులతో గడపడము మేలు చేస్తుంది. చైనా శాస్త్రవేత్తల అధ్యయనంలో వెల్లడి. ఆధ్యాత్మికతకు ప్రాధాన్యం ఇవ్వాలంటున్న ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ ఆంజనేయులు. నేడు ప్రపంచ హృదయ దినోత్సవం. నేడు ప్రపంచవ్యాప్తంగా గుండె దినోత్సవం అంట. హృదయ దినోత్సవం అంటే గుండె దినోత్సవం. ప్రొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు అందరం ఉరుకులు పరుగులతో పనిచేస్తున్నాం. శరీరం అలసిపోతుంది. అలాగని అది వ్యాయామం కాదు. కడుపు నింపుతుంటాం కానీ అది ఆరోగ్యకరమైన ఆహారంతో కాదు. నిద్రపోతున్నాం, అయితే అది మనసు తేలిక పడేంతలా కాదు. ఫలితంగా చాలామందిలో ఒత్తిడి, ప్రతికూల దృక్పథాలు పెరుగుతున్నాయి. వెరసి 30 ఏళ్ళు నిండకుండానే అధిక రక్తపోటు, గుండెపోటు, పక్షవాతం, మధుమేహం, క్యాన్సర్ వంటి జీవనశైలి వ్యాధితో వ్యాధుల బారిన పడుతున్నారు. దీని గురించి చైనా శాస్త్రవేత్తలు అధ్యయనం చేశారంట. కుటుంబంతో గడపటం కూడా, కుటుంబంతో ఆహ్లాదంగా గడపటం, స్నేహితులతో గడపటం చాలా మేలు చేస్తుంది అంట. అంటే మన మనసు ప్రశాంతత కోరుకుంటుంది కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది అనేది. ఈరోజు హృదయ దినోత్సవం కాబట్టి ఇవన్నీ రాశారు. మరొక వార్త, అద్భుతమైనటువంటి వార్త. రాష్ట్రానికి మళ్ళీ లులు గ్రూప్. జగన్ తీరు నచ్చక వెళ్లిన సంస్థ చంద్రబాబు సీఎం కావడంతో తిరిగి రాక. సీఎంతో ఆ సంస్థ చైర్మన్ యూసుఫ్ అలీ బృందం భేటీ. సాదర స్వాగతం పలికిన ముఖ్యమంత్రి చంద్రబాబు. విజయవాడ, విశాఖ, తిరుపతిలో మాల్స్, మల్టీప్లెక్స్లు. గత 5 ఏళ్లలో అప్పటి సీఎం జగన్ ఆయన ప్రభుత్వ తీరుతో విసిగి ఆంధ్రప్రదేశ్ ఇక ఎప్పటికీ పెట్టుబడులు పెట్టబోమంటూ వెళ్లిపోయిన లులు గ్రూప్ ఇంటర్నేషనల్ చంద్రబాబు ముఖ్యమంత్రి కావడంతో మళ్లీ రాష్ట్రంలో అడుగుపెట్టింది. ఆ సంస్థ చైర్మన్ యూసుఫ్ అలీ తన బృందంతో శనివారం అమరావతికి వచ్చారు. సీఎం చంద్రబాబు ఆయన్ని సాదరంగా ఆహ్వానించారు. తిరిగి వెళ్లే ముందు ఆలింగనం చేసుకుని కారు వరకు వచ్చి వీడ్కోలు పలికారు. వీరి భేటీలో రాష్ట్రంలో మరలా రెండో పేజీలు అంటే ఒకసారి చూద్దాం. పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై చర్చించారు. విశాఖపట్నంలో మాల్, మల్టీప్లెక్స్, విజయవాడ, తిరుపతిలో హైపర్ మార్కెట్, మల్టీప్లెక్స్ల నిర్మాణంతో పాటు ఆహార శుద్ధి రంగంలో పెట్టుబడులకు యూసుఫ్ అలీ ఆసక్తి చూపారు.
సులభతర వేగవంతమైన వ్యాపారానికి తాము ప్రాధాన్యం ఇస్తున్నామని ఈ సందర్భంగా చంద్రబాబు వారికి తెలిపారు. లులు గ్రూప్ వంటి సంస్థల రాకలతో పారిశ్రామికవేత్తల్లో ఏపీలో పెట్టుబడులపై చర్చ జరుగుతుందని, ఇదే రాష్ట్రానికి మేలు చేస్తుందని అభిప్రాయపడ్డారు. చాలా మంచి విషయం ఇది. లులు గ్రూప్ మళ్ళీ వస్తే మంచిదే మనకి. కళ్ళు లేని కమిటీలు, అడ్డగోలు దోపిడీలు. తిరుమలలో జరిగినటువంటి అన్యాయాల గురించి మరలా రాశారు ఈరోజు కూడా. తిరుమల తిరుపతి కమిటీలని కీలుబొమ్మలుగా మార్చేసిన జగన్ ప్రభుత్వం. చైర్మన్ ఈవో చెప్పిన దానికి తందానా అనాల్సిందే. కొనుగోళ్లు, సివిల్ పనులకు ఇష్టారాజ్యంగా ఆమోదాలు. నెయ్యి టెండర్ను అప్పుడే అడ్డుకుంటే అనర్థం జరిగేది కాదు. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డును రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేసి అస్మదీయులతో నింపేసిన జగన్ అక్కడ సర్వాధికారాలను తన బంధువులైన చైర్మన్లు, అదనపు ఈవో ధర్మారెడ్డి చేతిలో పెట్టేశారు. అంతేనా, బోర్డులోని పలు కమిటీలను ఉత్సవ విగ్రహాలుగా మార్చేశారు. వైకాపా హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీల సభ్యుల్లో అత్యధికులు బోర్డులు చెప్పిన దానికి తందానా అనేవారు. అయిన వారికి దర్శనాలు చేయించుకోవడానికి పైరవీలకే పరిమితమయ్యారు. కొండపై చోటు చేసుకున్న పలు అక్రమాల్లో వారు భాగస్వాములయ్యారన్న తీవ్ర ఆరోపణలున్నాయి. ఇదైతే వాస్తవం అండి. వీళ్ళ మంత్రులు కావచ్చు, వీళ్ళకి సంబంధించినటువంటి అనుయాయులు కావచ్చు, మొత్తం తెలిసినటువంటి వాళ్ళతో తిరుమల తిరుపతి దర్శనాలు ఎక్కువ జరిగాయి. జేబులు నింపుకోవటం, దొరికిన కాడికి దోచుకోవటం వాళ్ళ పని అయిపోయిందనమాట. రెండవ పేజీలో మరొక వార్త ఉంది, దాని గురించి ఇక్కడే ఉంది. కల్తీ నెయ్యిపై దర్యాప్తునకు సిట్ సిద్ధమంట. దీనిలో వార్తలు ఏంటనేది మనం చూద్దాం. హెజ్బొల్లా చీఫ్ నస్రల్లా హతం, మాటు వేసి మట్టుబెట్టిన ఇజ్రాయెల్. అతని కుమార్తె విఆర్బీసీ డిప్యూటీ కమాండర్ సహా పలువురు సీనియర్ హెజ్బొల్లా నేతలు హతం. ఇజ్రాయెల్ నియంత్రణలో బీరుట్ విమానాశ్రయం. తీవ్ర ప్రతీకారం తప్పదంటున్న రెసిస్టెన్స్ ఫ్రంట్. పశ్చిమాసియాలో ఉద్రిక్త వాతావరణం. ఇది పరిస్థితి. లోపల పేజీల్లో వార్తలు ఉన్నాయి. ప్రజావేదిక ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక కార్యాచరణ. ఏ రోజు అర్జీలు ఆ రోజే సీఎంఓకు, అక్కడి నుంచి సంబంధిత శాఖలకు. 45 రోజుల్లో క్షేత్రస్థాయి పరిశీలన నివేదిక. స్వర్ణాంధ్ర స్థాపనకు సూచనలు ఇవ్వండి, ప్రజలకు సీఎం చంద్రబాబు పిలుపు. ఓకే డియర్, బోనస్తో ఏం తెచ్చానో చెప్పుకో చూద్దాం. వంటింట్లో ధరల మంట. దేవా నగలనుకుంటుంది, ఆడ తెచ్చిందేమో నూనె, కూరగాయలు ఇవన్నమాట.
కార్టూన్ భలే వేశారండి. 87 సెంట్ల స్థల పరిహారానికి 42 ఏళ్ల పోరాటం. 81 ఏళ్ల వయసులో హైకోర్టులో వృద్ధుడి విజయం. ప్రస్తుత మార్కెట్ ధర ప్రకారం పరిహారం చెల్లించాలని ఆదేశాలు. భూసేకరణ కింద తన భూమిని తీసుకుని పరిహారం ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టిన ప్రభుత్వంపై న్యాయస్థానంలో పోరాడి గెలిచిన 81 ఏళ్ల వృద్ధుడి విజయగాథ ఇది. ప్రస్తుతం కదలలేని స్థితిలో మంచంపైనే ఉంటున్న ఆయన 42 ఏళ్ల సుదీర్ఘ పోరాటం అనంతరం తన హక్కును సాధించుకున్నారు. కృష్ణా జిల్లా కలిదిండి మండలం తాడినాడకు చెందిన ఓలేటి వెంకటనారాయణకు 87 సెంట్ల స్థలం ఉండేది. ఉప్పుటేరు డ్రైన్ నిమిత్తం అధికారులు ఆ భూమిని 1894 భూసేకరణ చట్టం కింద 1982లో స్వాధీనం చేసుకున్నారు. మిగిలిన భూ యజమానులు అప్పట్లోనే కోర్టుకెళ్ళి ఎకరాకు 5,002 రూపాయల 50 పైసలు పరిహారం పొందిన వెంకటనారాయణకు ఒక్క పైసా కూడా ప్రభుత్వం నుంచి రాలేదు. దీంతో ఆయన 2009లో హైకోర్టును ఆశ్రయించారు. వెంకటనారాయణ పిటిషన్పై 2023 జూన్లో తుది విచారణ జరిపిన సింగిల్ జడ్జి ఎకరాకు 5,003 చొప్పున 6% వడ్డీతో లెక్కించి పరిహారం చెల్లించాలని అధికారులను ఆదేశించారు. మంచిదండి, ఇలాంటి మంచిదే పాపం. హజ్బొల్లా చీఫ్ నస్రల్లా హతం, కల్తీ నెయ్యిపై దర్యాప్తునకు సిట్ సిద్ధం. ఇది రెండో పేజీలో వార్త అని చెప్పాం కదా, ఇక్కడ చూద్దాం. కల్తీ నెయ్యిని వినియోగించిన తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యిని వినియోగించిన వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం అంటే సిట్ అనమాట విచారణకు సమాయత్తమైంది. బృంద సభ్యులతో శనివారం తిరుపతిలో భేటీ అయిన సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి వారికి పలు అంశాల పరిశీలన బాధ్యతలు అప్పగించారు. ఆదివారం నుంచి 3 రోజుల పాటు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయనున్నట్లు తెలుస్తోంది. సిట్ కార్యకలాపాలు నిర్వహించేందుకు అనుగుణంగా తిరుమల తిరుపతి దేవస్థానంకు చెందిన శ్వేత భవనాన్ని కేటాయించారు. శ్రీవారి లడ్డూ ప్రసాద తయారీలో వినియోగించిన నెయ్యిలో జంతు పంది కొవ్వుతో ఫిష్ ఆయిల్ లాంటివి ఉన్నట్లు ఎన్డీడీబీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ప్రస్తుతం చర్యలు చేపట్టింది. ఇది పరిస్థితి. ఏ అంశాలపై విచారిస్తారు అనే దానిపై చూద్దాం. నెయ్యి కొనుగోలుకు టెండర్లో ఎటువంటి ప్రమాణాలు పొందుపరుస్తారు? సరఫరాదారుల నుంచి టెండర్లు ఎలా స్వీకరిస్తారు? టెండర్లో పాల్గొనే గుత్తేదారుల సంస్థల సాంకేతిక, ఆర్థిక అర్హతలను ఎలా పరిగణలోకి తీసుకుంటారు? గుత్తేదారు సంస్థలను ఎలా ఎంపిక చేస్తారు? రివర్స్ టెండరింగ్ ఎలా జరిగింది వంటి వివరాలపై ప్రాసిక్యూట్ విభాగాధికారులు ఆ అధికారుల నుంచి వివరాలు తీసుకుంటారన్నమాట. ఇది కళ్ళు లేని కమిటీలు, అడ్డగోలు దోపిడీలు, ఇది గురించి నెక్స్ట్ వార్తలో రాశారు. అంటే తర్వాత పేజీలో కూడా రాశారనమాట. ప్రముఖ రచయిత్రి విజయభారతి కన్నుమూత అంట. రిప్, ఆమెకి రెస్ట్ ఇన్ పీస్ కోరుకుందాం. 3 సిలిండర్లపై ముమ్మర కసరత్తు, ఉచితంగా అందించేందుకు ప్రభుత్వ సన్నాహాలు. దీపావళి నుంచి వంటింటి వెలుగులు. ఉచిత గ్యాస్ సిలిండర్ల హామీ అమలుపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. దీపావళి నుంచి ఈ పథకాన్ని ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించిన నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ కార్యాచరణ సిద్ధం చేస్తోంది. రాష్ట్రంలో 1.55 కోట్ల గృహ వినియోగ వంట గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. వీటిలో తెల్ల కార్డుదారుల కనెక్షన్లకు పథకాన్ని వర్తింపజేస్తే ఏడాదికి 3,640 కోట్లు ఖర్చు అవుతాయి. దీపం, ఉజ్వల, ఇతర రాష్ట్ర ప్రభుత్వ పథకాల కింద కనెక్షన్లు తీసుకున్న 75 లక్షల మందికే పథకం అమలు చేస్తే ఏడాదికి 1,763 కోట్లు అమలవుతుంది. ఏడాదికి ఎంత ఖర్చు అవుతుంది, ఇతర రాష్ట్రాల్లో ఎలా అమలు చేస్తున్నారు అనే వివరాలతో పౌర సరఫరాల శాఖ నివేదిక సిద్ధం చేస్తుంది. దీనిపై మంత్రులు కమిటీ సమావేశమై చర్చించి పలు సిఫారసులు చేసింది. సీఎం చంద్రబాబు ఆమోదించాక విధి విధానాలు వెలువడతాయి. ఒక్కో కుటుంబానికి ఏడాదికి 2,476 రూపాయలు. సూపర్ 6 హామీల అమల్లో భాగంగా ప్రతి ఇంటికి ఏడాదికి 3 ఉచిత సిలిండర్లు ఇస్తామని ఎన్డీఏ మేనిఫెస్టోలో ప్రకటించారు. ప్రస్తుతం ఒక్కో సిలిండర్ ధర 825 రూపాయల 50 పైసలు. విజయవాడలో ఉంది. ఏడాదికి 3 సిలిండర్ల లెక్కన ప్రస్తుతం ఉన్న వంట గ్యాస్ ధర ప్రకారం ఒక్కో కుటుంబానికి 2,476 రూపాయల 50 పైసలు ప్రయోజనం లభిస్తుంది. దీపం కనెక్షన్లను ఉజ్వల కింద మారిస్తే అంటే దేనికి ఈ పథకం అమలు చేస్తే ఏంటి అనేది ఇక్కడ వివరంగా రాశారనమాట. ఎవరికి ఇస్తారనేది చూద్దాం. వాళ్ళు ఏదైతే సమీక్ష నిర్వహించి ఒక ప్రాతిపదికన దాన్ని ఎలా అమలు చేయాలనే దాన్ని సిద్ధం చేశారు. అది చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఏ విధంగా ఉండబోతుందనేది చూద్దాం. హుబ్బిల్లి విజయవాడ ఎక్స్ప్రెస్లో భారీ దొంగతనం, 3.5 కిలోలు బంగారు ఆభరణాల అపహరణ అంట. ఓకే. ఉప ముఖ్యమంత్రిగా ఉదయనిధి ప్రమాణం నేడు. చెన్నైకి సంబంధించి తమిళనాడు. విశాఖలో సిబిఐ దాడులు, 5 సైబర్ నేరగాళ్ల అరెస్ట్. ఢిల్లీలో నమోదైన సైబర్ నేరాల కేసుల్లో నిందితులుగా ఉన్న విశాఖకు చెందిన 5గురిని శనివారం సిబిఐ అరెస్ట్ చేసింది. విశాఖ నగరంలోని ఎందాడలో నివాసం ఉంటున్న అక్షయ పత్వాల్, ధీరజ్ జోషి, హిమాన్షు శర్మ, పార్థ్ బాలి, శ్రీ నవీన్ చంద్ర పటేల్ స్థానిక బిర్లా జంక్షన్ వద్ద ఉన్న ఓ కాల్ సెంటర్లో పనిచేస్తున్నారు. వీరు కొంతకాలంగా ఆన్లైన్లో మోసాలకు పాల్పడుతూ పలువురు నుంచి డబ్బు కాజేస్తున్నారు.
ఇది పరిస్థితి. అయితే నెక్స్ట్ పేజీలో చూద్దాం. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైన వార్తలు. ఇంకా సాక్షిలో ఏం వార్తలు ఉన్నాయో చూద్దాం. దేవుడా రాష్ట్రాన్ని రక్షించు. నిజమే, దేవుడా రాష్ట్రాన్ని రక్షించు. ఈ సాక్షి బారి నుంచి, ఈ జగన్ బారి నుంచి మరొక్కసారి అసలు ఇవన్నీ కూడా సాక్షి అను మరియు జగన్ ఈ రాష్ట్రంలో లేకుండా చూడు తండ్రి అని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. వీళ్ళు కోరుకుంటుంది ఏంటో తెలుసా? తిరుమల పవిత్రతను మంటగలుపుతూ సీఎం చంద్రబాబు ఘోర అపచారం. బాబు పాపాల ప్రక్షాళన కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీసీ శ్రేణుల పూజలు. వీళ్ళు ఎందుకు పూజలు చేస్తున్నారు తెలుసా? అది నిజం బయట పెట్టాడనా, లేదు జగన్మోహన్ రెడ్డి పాపాలని కప్పిపుచ్చుకోవటానికి ఇలా పూజలు చేస్తున్నారా? యాక్చువల్గా ఒక వర్డ్ తిరుమల తిరుపతి వంటి దేవస్థానం పైన ఒక నింద, అది నింద కాదు నిజమే. ఒక మాట చెప్పాలి అంటే దానిలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు ఎవరైనా, ఇలా జరుగుతుంది అని చెప్పాలి అంటే. ఎందుకంటే అది ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి మ్యాటర్. ప్రతి ఒక్కరి ఏదో అంటారు కదా, ఈగోని దెబ్బతీసేలాగా ఉంటుంది అనమాట. హిందూయిజం పైన పడుతుంది ఆ ఎఫెక్ట్. అలాంటి ఎఫెక్ట్ పైన చంద్రబాబు నాయుడు ఎలా పడితే అలా మాట్లాడతారో తగిన సాక్ష్యాలు లేకుండా. వీళ్ళంతా తప్పుడు ప్రచారాలతోటి కాలయాపన చేస్తున్నారు. కప్పిపుచ్చుకోవటానికి జనాలతోటి ఇలా చేపిస్తున్నారు రకరకాల మంత్రులు వీళ్ళకి సంబంధించి అనమాట. పవిత్ర లడ్డూ ప్రసాదంపై దుష్ప్రచారం చేస్తూ విద్వేషాలు సృష్టిస్తున్నారు. తిరుమలలో రాజకీయ చిచ్చురేపి చలికాచుకుంటున్నారు. యాక్చువల్గా దుమారం లేపాల్సినటువంటి పని ఏంటి? నిజంగా జగన్మోహన్ రెడ్డి పత్తిత్తు అయితే మరి ఆ రోజు అఫిడవిట్ ఇచ్చి అక్కడికి వెళ్ళి మాట్లాడవచ్చు కదా. డిక్లరేషన్ ఫామ్, అఫిడవిట్ కాదు సారీ, డిక్లరేషన్ ఫామ్ సంతకం పెట్టేసి వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడవచ్చు కదా. డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెడితే ఎక్కడ నిజాలు బయటపడతాయో అన్నట్లుగా ఈ చర్యలు తీసుకున్నారు. అది పరిస్థితి. ఎందుకు ఈ రాద్ధాంతం? ఏ నివేదికలో నిరూపణ కాకుండానే తిరుమల లడ్డుపై దుష్ప్రచారం తగదు. చంద్రబాబు పచ్చి అవకాశవాది, తన స్వార్థ ప్రయోజనాలే ముఖ్యం. ప్రముఖ ఆర్థికవేత్త, సామాజిక కార్యదర్శి మోహన్ గురుస్వామి అంట. వీడొక ఎదబట్టుంది. అమ్మవారి సేవలో సీజీఐ. ఆటోమేటిక్ ఫైర్ డిటెక్టర్లు అత్యవసరం. ప్రమాద సమయంలో అలారం వ్యవస్థ ఉండాలి. Solvent tanker loading, unloading airtight system ద్వారా నిర్వహించాలి. ఆక్సిజన్కి సంబంధించండి. న్యాయ పోరాట యోధుడు అంట. 42 ఏళ్ళుగా పోరాటం చేసి చివరికి గెలుచుకున్నాడు కదా, దాని గురించి రాశారు.
బురద జల్లడమే బాబు పని. బురద జల్లడం బాబు పని ఏందిరా స్వామి, మీ పనే. 5003 రూపాయల కోసం 42 ఏళ్లుగా పోరాటం. విజయం సాధించిన 81 ఏళ్ల వృద్ధుడు మంచంపై ఉండి కూడా పోరాటం. ఇప్పుడు పరిహారం వచ్చేసింది కదా, సూపర్ పోరాటం అండి, నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. భౌబోయ్ కరిచేస్తున్నాయి. దేశవ్యాప్తంగా పెరుగుతున్న కుక్క కాట్లు. గత ఏడాదికి 30,43,339 కుక్క కాట్ల కేసులు నమోదు. 286 మంది మృతి. అత్యవసర మందుల జాబితాలో వ్యాక్సిన్ సీరం. 2030 నాటికి రేబీస్ నిర్మూలన దిశగా అడుగులు వేస్తున్నారంట. ధర్మవరంలో బీజేపీ టీడీపీ వార్. రెండు పార్టీల మధ్య చిచ్చుపెట్టిన మున్సిపల్ కమిషనర్ నియామకం. ధర్మవరం పట్టణంలో ఉద్రిక్తత. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున నియామకం కూటమి పార్టీల మధ్య చిచ్చు రగల్చింది. మంత్రి సత్యకుమార్ మద్దతుతో మల్లికార్జున ధర్మవరం మున్సిపాలిటీ కమిషనర్గా నియమితులయ్యారు. ఆయన నియామకాన్ని టీడీపీ నేత పరిటాల శ్రీరామ్ తీవ్రంగా వ్యతిరేకించారు. ఇది పరిస్థితి. మరి దేనికి జరుగుతుందో ఏంటో కానీ ఇలాంటివి జరుగుతాయి, తప్పదు. ఇవి సాక్షిలో వచ్చినటువంటి చెత్త రాతలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి రాతలు ఏంటో చూద్దాం. వీళ్ళు ఏం రాస్తారు. రంగంలోకి సిట్. నాటి ఈవోలు చైర్మన్లకు నోటీసులు. కల్తీ నెయ్యిపై దర్యాప్తు ప్రారంభం. ఓకే. జాగ్రత్త రేవంత్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కొన్ని వ్యూహాలకి తప్పిదాల వల్ల భారత రాష్ట్రపతి ముఖ్య నాయకులు కేటీఆర్, హరీష్ రావు ఇటీవలి కాలంలో దూకుడు పెంచి రేవంత్ రెడ్డి సర్కారుపై విరుచుకుపడుతున్నారు. భవిష్యత్తుపై ఆ పార్టీ నాయకుల్లో ఆశలు చిగురుస్తున్నాయి. జాగ్రత్త రేవంత్ అంటూ ఒక కథనం, ఆర్కే గారి ప్రత్యేక కథనం అది. లులు బ్యాక్ టు ఏపీ అంట. జగన్ దెబ్బకు పారిపోయిన దిగ్గజ సంస్థ నేడు మళ్ళీ రాష్ట్రంలో పెట్టుబడులకు సిద్ధం. ఓకే, అది చూసాం. హెజ్బుల్లా చీఫ్ నస్రల్లా హతం. ఓకే. వరద సహాయ చర్యలు భేష్.
ఇది కలాం విఘ్నత. రెండుసార్లు తిరుమలకు రాష్ట్రపతి హోదాలోనే ఒక్కసారి డిక్లరేషన్ ఇచ్చాకే స్వామి దర్శనం. ముందుగానే టీటీడీ నిబంధనలు తెలుసుకున్న కలాం డిక్లరేషన్పై ఢిల్లీలోనే సంతకం చేసి తిరుమలకు పంపిన వైనం. జగన్కు ఎందుకు భేషజం? అబ్దుల్ కలాం లాంటి మహానుభావుడే డిక్లరేషన్ మీద సంతకం పెట్టి ముందుగా పంపించి ఆ తర్వాత తిరుమల వెళ్ళారంట. మరి ఇలాంటి నీచుడు సంతకం పెట్టడానికి ఏం రోగం? అబ్దుల్ కలాం కన్నా గొప్పవాడా జగన్ డిక్లరేషన్ ఇవ్వకపోవడానికి? లడ్డూపై రేపు సుప్రీంలో విచారణ. అన్ని పిటిషన్లను ఒకేసారి విననున్న బెంచ్. లడ్డూ అపవిత్రం కావడంపై విచారణకు కొన్ని, ఆలయ నిర్మాణంలో జవాబుదారీ కోసం మరికొన్ని, మొత్తం 5 పిటిషన్లు సుప్రీంలో దాఖలు. విచారిస్తున్న ద్విసభ్య ధర్మాసనం. నెయ్యి నిప్పు. లడ్డూ వివాదానికి ఆజ్యం పోసిన జగన్. హిందుత్వ దేశంపై అనుచిత వ్యాఖ్యలు. మరింత రెచ్చగొట్టిన వైఎస్ జగన్. ఇతర రాష్ట్రాలకు సోకిన నిరసనలు, పాకిన నిరసనలు. బెంగళూరుకు జగన్. ఆలయాల్లో పూజకు స్పందన అంతంతే. బాబాయి హత్య జరిగిన రోజు మానవత్వం ఏమైంది? తిరుమలకు వెళ్ళదలుచుకోకపోతే సాకులు, వెళ్ళదలుచుకోకే సాకులు. టీడీపీ బోర్డులో దళితులు నియమించలేదేం? హోంమంత్రి అనిత. టీటీడీ బోర్డులో దళితులు నియమించలేదేమంట. ఢిల్లీలో బాబు బ్రాండ్. 100 రోజుల్లో ఇన్ని నిధులు, ఓ అద్భుతం. ఇప్పటికే 60,000 కోట్లతో సమ్మతి తెలిపిన కేంద్రం. పెట్రో కారిడార్కు మరో 60,000 కోట్లు వస్తాయి. అమరావతి సహా 30 చోట్ల ఈఎస్ఐ ఆసుపత్రుల నిర్మాణం. అర్హులుంటే రాష్ట్రానికి 5 నుంచి 10 లక్షలు పక్కా ఇల్లు మంజూరు. పకడ్బందీగా పథకాల అమలు. సీఎం చంద్రబాబు లక్ష్యాలను సాధించేలా అడుగులు, ప్రజలకు మేలు చేసేలా మా ప్రభుత్వం పనిచేస్తుంది. రాష్ట్రానికి తగినన్ని నిధులు ఇచ్చేందుకు కేంద్రం సిద్ధం. అదొకటి మంచిది. కేంద్ర మంత్రి నిర్మలపై కేసు. ఎలక్టోరల్ బాండ్లు పేరిట 8,000 కోట్ల దోపిడీ ఆరోపణలు. జనాధికార సంఘర్ష పరిషత్ ఉపాధ్యక్షుడు అయ్యర్ ఫిర్యాదు. ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ప్రజాప్రతినిధుల కోర్టు ఆదేశం. నిర్మలతో పాటు ఈడీ, బీజేపీ నేతలపైన కర్ణాటకలో ఎఫ్ఐఆర్ అంట. వెంకటరెడ్డి లాంటి తీగలే కాదు, ప్యాలెస్లోని డొంకలు కదలాలి. వేల కోట్లు దోచుకున్న ఘనాపాటి ఎవరో ప్రజలందరికీ తెలుసు. పెద్ద తిమ్మింగళాన్ని పట్టుకునేలా దర్యాప్తు సాగాలి. సహజ వనరుల దోపిడీపై సిబిఐని విచారణ కోరండి షర్మిల. ఐఫా పురస్కారాల్లో మెరిసిన తారాలోకం. చిరంజీవి, బాలకృష్ణలకు ప్రత్యేక పురస్కారాలంట.
వరద సహాయక చర్యలు భేష్ అంటూ మెచ్చుకుంటున్నారు. భేష్ కాక ఏంటి మరి చంద్రబాబు మజాక. కూటమిలో కమిషనర్ చిచ్చు, ధర్మవరం మున్సిపాలిటీలో ముదిరిన వివాదం. ఓకే, ఈ వివాదాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే ఆ వివాదాలే పార్టీలో చీలికలకు కారణం అవుతాయి. కాబట్టి వివాదాలు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పదు. ఇవ్వండి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. జై హింద్.